Hello friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి నేను రాగి జావ కోసం రాగి పిండిని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది మీతో కూడా ఒకసారి షేర్ చేద్దామనేసి మీకు కూడా ఒకసారి అయితే చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలోకి అయితే ఒక కేజీ రాగులను అయితే తీసుకొని ఈ విధంగా పోసుకొని మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకుంటే ఇందులో ఏదైనా డస్ట్ ఉంటే కూడా పోతుంది. అందుకని వీటిని ఒక 2-3 టైమ్స్ మంచిగా అయితే వాష్ చేసుకోవాలన్నమాట. ఇది ఎండ కూడా ఉండాలి, అట్ ఏ టైం ఎండ కూడా ఉండాలి. ఇది ఎండడానికి కొంచెం 2-3 డేస్ అయితే పడుతుంది. ఒకవేళ ఎండ లేకపోతే ఇంట్లో ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు ఈ రాగుల్ని. ఈ రాగులు వచ్చేసి మనం రెండు పద్ధతుల్లో అయితే చేసుకోవచ్చండి వీటిని. ఒక ప్రాసెస్ వచ్చేసి వీటిని నానబెట్టేసి తర్వాత మొలకెత్తిన రాగులు ఉంటాయి కదా, ఆ మొలకెత్తిన రాగులతో కూడా మనం జావ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు టైం లేదని చెప్పేసి నేను నార్మల్గానే చేస్తున్నాను. వీటిని వచ్చేసి ఇలా మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసుకున్న ఈ రాగులను అయితే నేను బయట ఎండలో అయితే ఎండబెట్టేస్తున్నాను. మాకు కొంచెం ఎండ ఉంది కాబట్టి బయట వేసేసి ఎండలో అయితే ఎండబెట్టేసాను అనమాట. ఈ రాగులు ఎండడానికి ఒక 2 డేస్ అయితే పెట్టానండి నేను. ఈ రాగులను వచ్చేసి మంచిగా ఎండపెట్టుకొని ఆరబెట్టుకునే దాంట్లో ఉంటుంది పిండి అనేది మనకు నిలవ ఉండాలంటే వీటిని బాగా అయితే ఎండపెట్టుకోవాలి. ఒకవేళ తడిగా కొంచెం చమ్మగా అట్లా ఏమన్నా అనిపిస్తే, ఇంకా కొంచెం చల్లగా ఉన్నది అని అనిపిస్తే ఒకసారి మంచిగా వేపుకోవచ్చు అనమాట. వేయించుకొని తర్వాత అయితే పిండి పట్టించుకోవచ్చు. రాగులు అయితే మంచిగా అయితే ఎండిపోయాయి, కానీ నేను వీటిని వచ్చేసి వేయించడం లేదు. ఇలా కేజీ రాగుల్ని శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రాగులలోనే నేను వచ్చేసి ఒక చిన్న హాఫ్ కప్పు పెసలైతే కలుపుతున్నాను. ఎందుకంటే కేజీ రాగులే తీసుకున్నాను కాబట్టి దీంట్లో ఒక హాఫ్ కప్పు పెసలైతే వేస్తున్నాను. ఈ పెసలు లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా లో ఫ్లేమ్లోనే బాగా మంచిగా వేయించుకోవాలన్నమాట. ఈ పెసలు అలా లో ఫ్లేమ్లో మంచిగా వేగుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి. వీటిని అలా మంచిగా వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకోవాలి. అలాగే ఇందులోనే ఒక హాఫ్ కప్పు సోయాబీన్స్ కూడా వేస్తున్నా నేను. ఈ సోయాబీన్స్ కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఈ సోయాబీన్స్ వచ్చేసి ఒక చిక్కుడు జాతికి చెందిన పంట అన్నమాట ఇది. దీంట్లో మనకు హై ప్రోటీన్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, ఖనిజాలు ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి ఈస్ట్రోజన్ హార్మోన్ అయితే ఏదైతే ఉందో దాన్ని వచ్చేసి రెగ్యులేట్ చేస్తుంది ఇది. సో ఈ సోయాబీన్స్ కూడా నేనైతే ఈ రాగి జావలో వేసుకొని అయితే తాగుతానండి నేను. ఇవి కూడా మామూలుగా అయితే ఇది సంగటికి అయితే యూజ్ చేయం మనము, ఓన్లీ జావ పర్పసే కాబట్టి మీ దగ్గర ఇంకా ఏదైనా ఉన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. నేను సో ఇప్పుడు రాగులన్నీ అన్నీ రెడీ చేసి పిండి మరకైతే పంపిస్తున్నాను. ఒక డబ్బాలో వచ్చేసి రాగులు అయితే వేసుకున్నా. అలాగే ఇందులో ఒక 3/4 కప్పు వచ్చేసి జొన్నలు వేసానండి. జొన్నలు అయితే నేను ఏమీ వాష్ చేయలేదు, ప్లస్ వీటిని వేయించను కూడా వేయించలేదు. జొన్నల్ని జస్ట్ అలా కొంచెం ఎండలో పెట్టి మంచిగా ఆ తర్వాతనే యూస్ చేస్తున్నా. సో ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మంచిగా అయితే కలుపుకోవాలి. అన్నీ ఒకసారి కలిపేయాలి, పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట ఈ సోయాబీన్స్ పెసలని. చల్లారబెట్టిన తర్వాత పిండి మరకైతే పంపించేశాను. ఏది ఏమైనా ఈ రాగి పిండి ప్రిపేర్ చేయాలంటే కొంచెం ఒక 2-3 డేస్ అయితే టైం తీసుకుంటుంది. సో పిండి అయితే మంచిగా పట్టించేసుకొని తెచ్చేసుకున్నాం మేము. ఇంకా దీంతో అయితే రోజు రాగి జావ అయితే చేసుకొని రోజు తాగొచ్చు, హెల్త్కి చాలా మంచిదండి. రాగులలో మనకు కాల్షియము, ఐరన్, ఫైబరు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి కదా. సో మన పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఎముకల ఆరోగ్యానికి, రక్తహీనతకి, ప్లస్ ఇది మధుమేహం ఉంటుంది కదండి, ఇవన్నిటిని కంట్రోల్లో ఉంచడానికి మంచిగా హెల్ప్ అవుతుందన్నమాట. సో కొంచెం ఓపిక చేసుకొని ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడైతే నేనైతే రాగి జావ అయితే ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. యాజ్ యూజువల్గానే అందరికీ తెలిసిన ప్రాసెస్సే. ఒక గిన్నెలో వేడి నీళ్ళు అయితే పెట్టేసి నీళ్ళు వేడి పెట్టుకోవాలి. నీళ్ళు హీట్ అయ్యే లోపల ఇక్కడ నేను పిండిని కొంచెం జల్లి పట్టిస్తున్నా, ఎందుకంటే మరలో మనకి ఏమన్నా పడింటాయి కదా, అవి పోతాయి అని చెప్పేసి జల్లి పడుతున్నా. ఆ తర్వాత ఈ పిండిలోనే కొంచెం వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కొంచెం పల్చగా కలుపుకోవాలి. మీరు క్వాంటిటీ తాగే క్వాంటిటీని బట్టి పిండి అనేది తీసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఇలా కలుపుకున్న పిండిని ఈ విధంగా తెల్లుతున్న నీళ్ళల్లో కొంచెం కొంచెంగా పోస్తూ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా వేసి బాగా స్పూన్ తోటి బాగా కలుపుకోవాలి. ఈ రాగి జావను వచ్చేసి మనం డైరెక్ట్గా దీంట్లో కొంచెం పాలైనా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం సాల్ట్ వేసి కొంచెం మజ్జిగ కలుపుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇందులోనే ఇప్పుడు నేను ఇందులో బెల్లం పొడి అయితే కొంచెం కలుపుతున్నాను. బెల్లం పొడి కలిపేసి ఒకసారి మంచిగా ఇలా కలుపుకోవాలి. బెల్లం పొడి అయితే మనకి ఈజీగా కరిగిపోతుంది. సో అందుకని నేనైతే బెల్లం పొడి అయితే ఎక్కువగా అదే యూస్ చేస్తాను. ఆ తర్వాత ఇందులోనే కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి కూడా కొన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత తాగితే చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిదండి. ఎవ్రీడే మార్నింగ్ తాగినట్లయితే వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు అనమాట. దీనివల్ల దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.